ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు ప్రకటించబడ్డాయి. భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడమే కాకుండా అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అరవింద్ కేజ్రీవాల్ పది సంవత్సరాల్లో ఎంత ధనవంతుడయ్యాడు, ఇప్పటివరకు అతను ఎంత డబ్బు మరియు ఆస్తులు సంపాదించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాల్లోకి రాకముందు ఇండియన్ రెవెన్యూ సర్వీసులో అధికారిగా పనిచేశారు. ఐఐటి ఖరగ్పూర్ నుండి మెకానికల్ ఇంజనీర్ అయిన అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీ అనే రాజకీయ పార్టీని స్థాపించారు. ఆ పార్టీకి జాతీయ కన్వీనర్గా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన మొత్తం స్థిరాస్తులు ఒక కోటి డెబ్బై మూడు లక్షలు. రెండు వేల ఇరవై ఐదులో అరవింద్ కేజ్రీవాల్ ఆస్తుల సమాచారం ఎన్నికల అఫిడవిట్ ప్రకారం అరవింద్ కేజ్రీవాల్ వద్ద చరాస్తులు మూడు లక్షల నలభై ఆరు వేలు, స్థిరాస్తులు ఒక కోటి డెబ్బై లక్షలు ఉన్నాయి. నగదు విషయానికి వస్తే కేజ్రీవాల్ వద్ద యాభై వేలు నగదు ఉండగా ఆయన వివిధ బ్యాంక్ ఖాతాల్లో మొత్తం రెండు లక్షల తొంభై ఆరు వేలు జమ అయ్యాయి. వారి పేరు మీద ఇల్లు లేదా కారు లేదు. రెండు వేల పదిహేనులో దీని ధర రెండు పాయింట్ ఒకటి కోట్లు. రెండు వేల పదిహేనులో ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో అరవింద్ కేజ్రీవాల్ తన ఆస్తుల విలువను రెండు పాయింట్ ఒక కోటిగా ప్రకటించారు. ఇక రెండు వేల ఇరవైలో ఆయన సంపద మూడు కోట్లకు పెరిగింది. అంటే ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత కేజ్రీవాల్ మొత్తం ఆదాయం ఒక కోటి ముప్పై లక్షలు పెరిగింది. రెండు వేల ఇరవైలో మూడు పాయింట్ నాలుగు కోట్లు, రెండు వేల పదిహేనులో రెండు పాయింట్ ఒక కోటి. ఢిల్లీ ముఖ్యమంత్రి నెలకు ఎంత జీతం పొందుతారు అనేది చూసుకుంటే నెలకు నాలుగు లక్షల జీతం పొందుతారు. దీంతో పాటు నివసించడానికి ప్రభుత్వ బంగ్లా, కారు మరియు డ్రైవర్ వంటి ఇతర సౌకర్యాలు కూడా అందించబడతాయి. ఈ ఖర్చులకు భత్యం కూడా అందించబడుతుంది.